దీని అన్ని కూడా నిజముగా ఎక్కడ ఉన్నాయి అన్న ప్రాంతంలో ఒకవేళ మనం ఆలోచన చేస్తే అది నిజంగా భారతదేశంలో మేము చూసామంటే, అది భారతదేశంలో మేము యూపీ అనే ప్రాంతాన్ని మేము వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని సందర్భాలు, కొన్ని సంఘటనలు చూసాం. అందులో ప్రాముఖ్యమైన సంఘటన ఇది. యూపీలో గాజీపూర్ డిస్టిక్ దావా అనే ప్రాంతం అది. గాజీపూర్ డిస్టిక్లో దావా అనే ప్రాంతంలో మేము చూసాం. ఇప్పుడు ఒకసారి ఈ వీడియో మీరు చూడండి.